హలో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. Friends, మేమైతే ఉడిపి నుంచి స్టార్ట్ అయ్యాము. ఉడిపి నుంచి శృంగేరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. శృంగేరికి ఉడిపి నుంచి 70 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. ఉడిపిలో అయితే మేము స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా పడింది. ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసి వర్షం కొంచెం తగ్గిన తర్వాత మేము టెంపోలోకి అయితే వచ్చాము. ఇప్పుడైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. చూడొచ్చు మీరు, బయట వర్షం చిన్నగా అయితే పడుతుందన్నమాట. ఓకే, మేమైతే స్టార్ట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ 6:30 జర్నీ. చాలా ప్లజెంట్గా, పీస్ఫుల్గా, కూల్గా చాలా బాగుంది. అందులోనూ క్లైమేట్ బయట వర్షం పడుతుంది కదా, కూల్గా ఉంది. ఇప్పుడు ఈ సమ్మర్లో ఇలా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇంకైతే మేమైతే వెళ్తున్నాము. మా నాన్న కూడా అయితే వచ్చాడు ట్రిప్కి. ఫస్ట్ టైం అనమాట మా నాన్న మాతో ట్రిప్కి అయితే రావడం. ఓకే, ఇంకా మేమైతే బయలుదేరాము. ఇంకా శృంగేరికి అయితే వెళ్ళిపోతున్నామండి. చూసేయండి, శృంగేరి చాలా చాలా బాగుంటుంది అని విన్నాను. నేను ఎస్పెషల్లీ ఇప్పుడు వెళ్తున్నాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా శృంగేరికి వెళ్ళే దారిలో మొత్తం వక్క తోటలు, ఇంకా వచ్చేసి మనకి మామిడి తోటలు, మధ్య మధ్యలో అందమైన చిన్న చిన్న పల్లెటూర్లు, చాలా ప్లజెంట్ పీస్ఫుల్ వాతావరణం అయితే ఉంటుంది. ఇదంతా మనం ఘాట్ రోడ్లో వెళ్ళాలన్నమాట. అడవిలో నుంచి అయితే వెళ్తాము, అడవిలో నుంచి అయితే వెళ్ళాలి. ఇది మొత్తం ఫారెస్ట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మ్యాంగో ట్రీస్, ఇంకా మధ్య మధ్యలో మనకి పనస చెట్లు, మ్యాంగో ట్రీస్, వక్కపలుకు తోటలు, అలాగే కాఫీ తోటలు విపరీతంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న జలపాతాలు, చాలా బాగుంటుందండి. మనం మున్నూరులో ఉన్నామా లేదా మామూలుగా ఇంకేదైనా ప్లేస్లో ఉన్నామా అని కూడా మనకు అర్థం కాదు, అంత బాగుంటుంది. పెద్ద పెద్ద లోయలు అవన్నీ ఉంటాయన్నమాట. ఓకే, అయితే మేమైతే శృంగేరి వెళ్తున్నాము. శృంగేరి అంటే ఆది శంకరాచార్యుల వారు అక్కడ ఒక మఠాన్ని అయితే శారదా పీఠాన్ని అక్కడ స్థాపించారనమాట. శారదా అమ్మవారిని అక్కడ అతను స్థాపించిన మఠం అనమాట, శృంగేరి శారదా శక్తి పీఠం. ఇక్కడ చూడండి పల్లెటూర్లు అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడైతే మేమైతే కొంచెం సేపు అయితే ఆగాము, ఎందుకంటే డ్రైవరు ఇంజన్లో వాటర్ అయిపోయాయని పోసుకుంటానంటే కొంచెం సేపు అయితే ఇక్కడ ఆగాము. కొంచెం బయట అయితే దిగామన్నమాట మా బ్రదర్. ఇంకా చూడండి, కర్ణాటక మొత్తం ఇదే సైజు ఆవులు అయితే కనిపిస్తాయి ఆల్మోస్ట్ చాలా. ఇది వచ్చేసి హెబ్రి, ఈ ఊరు పేరు హెబ్రి, కర్ణాటకలో. కర్ణాటక చాలా బాగుంటుంది, బట్ అంత ప్లెజెంట్ పీస్ఫుల్ వాతావరణం అయితే ఉంది. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి.
కొంచెం సేపు అయితే ఆగాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడైతే ఆగేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ హాయ్ చెప్తున్నాడు. ఎక్కడ ఉన్నామంటే హెబ్రీలో ఉన్నామని అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, ఇలాంటి ఆవులు అయితే మనకి చాలా కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇంకైతే మనమైతే స్టార్ట్ అవుదాం మళ్ళీ జర్నీ. చూడండి, మనకి ఆదిశంకరాచార్యుల వారు శృంగేరి శారదా శక్తిపీఠాన్ని స్థాపించక ముందు అక్కడ ఒక కప్ప ప్రసవిస్తూ ఉండగా, కప్ప అండ్ నాగుపాముకి వైరం కదా ఎప్పుడు, నాగుపాము గొడుగులాగా కప్ప ప్రసవిస్తూ ఉంటే నాగుపాము గొడుగులాగా పట్టిందంట. ఆ అద్భుత సన్నివేశాన్ని చూసిన ఆదిశంకరాచార్యుల వారు అక్కడ తన మఠాన్ని ఏర్పరచాలి అని చెప్పేసి అక్కడ ఒక మఠాన్ని ఏర్పరిచి శారదా అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారనమాట. అంత గొప్ప మహిమానిత్యమైన ప్లేస్ అనమాట ఇది. అయితే మనం ఇప్పుడే శృంగేరికి అయితే వచ్చేసాము. చూసేయండి, ఇక్కడైతే శృంగేరికి గుడి పక్కనే ఇవన్నీ మనకి కొంచెం బిల్డింగ్స్ లాగా ఉన్నాయి కదా, ఇవన్నీ స్టే చేయటానికి రూమ్స్ అన్నమాట. ఇక్కడైతే షాపింగ్ కూడా ఉంది చూడండి. రూమ్స్ అనేది మనకి ఆన్లైన్ బుకింగ్ అయితే లేదు, ఎవరు ముందు వెళ్తే వాళ్ళకే ఇస్తారు. రూమ్స్ కూడా చాలా అయితే బాగుంటాయి. చూడండి, ఈ పక్కన ఇవన్నీ అయితే రూమ్సే అన్నమాట. ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్తున్నాము. షాపింగ్ అయితే చాలా పెద్దగానే ఉంది ఇక్కడ. నిజంగా శారదా అమ్మవారు చాలా పవర్ఫుల్ దేవత. ఇంకా ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ జెంట్స్ అయితే పంచలతోనే వెళ్ళాలి ఏ టెంపుల్కైనా. షర్ట్ కూడా అయితే తీసేయాలన్నమాట. ఇంకా లేడీస్ అయితే ట్రెడిషనల్ వేరే, ఇక్కడైతే ట్రెడిషనల్ వేర్ చేయాలి. ఇంకా చున్నీ కూడా ఉండాలి అనమాట. చున్నీ లేకపోయినా లోపలికైతే అలో చేయడం లేదు. అంతా అయితే స్ట్రిక్ట్గా అయితే రూల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి. ఫ్లవర్స్ ఒక్క మూర వచ్చేసి 50 రూపీస్ అయితే ఉంది. చాలానే కాస్ట్ ఉంది. ఇవన్నీ ఫ్రెండ్స్, ఇవన్నీ దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ అన్నమాట. వెళ్ళిన వాళ్ళు స్టే చేయటానికి రూమ్స్ కూడా చాలా బాగుంటాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయంట. బట్ నీట్గా కూడా ఉంటాయంట. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా మీరు స్టే చేయాలనుకుంటే ఇక్కడ రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ రూమ్స్ చూడండి.
ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇది అనమాట అమ్మవారి ఆలయం గోపురం ప్రధాన ద్వారం అనమాట. ఇదైతే మనకి 150 అట్లా ఉంటుంది, హైట్ వచ్చేసి 150 అలా ఉంటుంది. ఓకే చూడండి, చాలా అయితే బాగుంది. లోపలికైతే వెళ్తున్నాము, వచ్చేయండి మీరు కూడా. చాలా బాగా ఉంది. ఇంకా మనకి ఆదిశంకరాచార్యులు వారు పూరిలో అలాగే బద్రీనాథ్లో కూడా శక్తిపీఠాలని స్థాపించారు. అవి ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఓకే మేమైతే వెళ్తున్నాము ఇంకా లోపలికి. ఇది చూడండి, ఇది చాలా ఎన్ని ఎకరాల్లో ఉందో, చాలా పెద్దది, చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. బట్ ఈ వీడియో ఎక్కువ లెంతీ కూడా ఉంటుంది, ఎందుకంటే మేము ఇక్కడైతే చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది. పెద్ద పెద్ద టెంపుల్స్, మఠాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అసలు నిజంగా చాలా బాగుంది. ఇంకా పండితులు కూడా ఇక్కడైతే ఆది శంకరాచార్యులు వారు వీళ్ళంతా పండితులు కాబట్టి ఇక్కడ పండితులు కూడా స్పెషల్గా ఏదో అయితే నేర్చుకుంటున్నారు. బట్ మనకు తెలియదు కదా అది ఏంటో అని చూపిస్తాను, వచ్చేయండి. ఇది మనకి ప్రధాన గుడి అనమాట, గర్భగుడి. ఇక్కడ చూడండి, అందరూ అయితే నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ మొత్తం అర్చకులు అనమాట. అర్చకులు అయితే నేర్చుకుంటున్నారు ఇక్కడ మొత్తం వాళ్ళే. ఇక్కడ శారదా అమ్మవారు చాలా శాంతంగా ఉంటారంట. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఎంత శత్రువులు ఉన్న వాళ్ళైనా మిత్రులుగా అయితే కలిసిపోతారంట అని ఇక్కడ భక్తుల విశ్వాసం అంట. ఓకే, ఇంకా మనమైతే వెళ్ళిపోదాం. పాపం మా నాన్న అయితే నడవలేక నడవలేక నడుస్తున్నాడు, కాళ్ళు నొప్పులు అనమాట తనకి. పాపం ఎప్పుడు ఎక్కడికి రాలేదు. ఇంకా ఈసారి అయితే మేము డెఫినెట్లీగా తీసుకెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళాము. వచ్చినందుకు మంచిగా అన్నీ అయితే చూశాడు. ఓకే, ఇంకైతే మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. దర్శనానికైతే వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. క్యూ లైన్లో నిలబడితే చాలా టైం అయితే పట్టింది. బట్ ఏంటంటే దర్శనానికి అందరూ అయితే క్యూ లైన్లో నిలబడ్డారు, మేము కూడా క్యూ లైన్లో అయితే నిలబడ్డాము దర్శనానికి. కానీ అక్కడ ఏంటంటే ఎవరైతే కదలట్లేదు, అంటే స్వామివారికి అమ్మవారికి ఏదైనా అర్చన అలా చేస్తున్నారు, మరి ఇంకా లోపల పూజలు ఏమైనా జరుగుతున్నాయి అనుకుంటా. అమ్మవారు చందనం రూపంలో అయితే ఆదిశంకరాచార్యులు గారు అయితే అమ్మవారిని ప్రతిష్ఠించారంట అప్పుడు. కానీ తర్వాత మళ్ళీ అమ్మవారికి గోల్డ్తో అయితే విగ్రహం చేయించి తర్వాత మళ్ళీ గోల్డ్ విగ్రహం అయితే ప్రతిష్ఠించారంట. ఇప్పుడు మేము వెళ్ళిన విగ్రహం దర్శించుకున్నది గోల్డ్ విగ్రహం, చాలా బాగుంది.
నిజంగా రూల్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే చేస్తున్నారు. టెంపుల్ లోపల కూడా, గర్భగుడి లోపల కూడా చాలా చాలా బాగుందండి. కానీ వీడియో అయితే ఎలో లేదు, అందుకని నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వరకు మేము కొంచెంసేపు క్యూ లైన్లో నిలబడ్డాము. ఒక హాఫ్ అన్ అవర్ పైనే మేము క్యూలో అయితే వెయిట్ చేసాము. కానీ అసలు ఏమీ క్యూ లైన్ ఏమి కదలట్లేదు అని చెప్పేసి సరే మొత్తం చూసిన తర్వాత, టెంపుల్ మొత్తం విజిట్ చేసిన తర్వాత లాస్ట్కి ఫైనల్కి మనం అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి మళ్ళీ క్యూ లైన్ నుంచి బయటకైతే వచ్చేసామన్నమాట. నిహాన్ చూడండి, వాళ్ళ నాన్నను వదిలిపెట్టి అసలు రానే రాడు ఎవరి దగ్గరికి. తాత దగ్గర పైసలు ఉన్నాయి కొనిస్తాడని చెప్పినా కానీ రావట్లేదు. ఇంక ఇక్కడైతే ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. మేము చూసాము, ఇంకేం చేస్తాము, ఇంకా టైం పట్టేలా ఉంది అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే చూడండి ఆద్య అలిగిందనమాట. ఇక్కడ చూడండి ఎలిఫెంట్ చూసి ఆద్య అయితే భయపడి వెళ్ళిపోతుంది రానని చెప్పేసి. ఇక్కడ చూడండి ఎలిఫెంట్స్, 2 ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్లలైతే వెళ్ళి మనీ ఇవ్వగానే ఆ మనీ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసి పిల్లల్ని అయితే ఆశీర్వదిస్తుంది. నిజంగా ఎలిఫెంట్ అసలు మనీ తీసుకొని వాళ్ళకి ఇవ్వడం, పిల్లల్ని ఆశీర్వదించడం ఇవంతా చాలా బాగుంది. చూడండి ఇంత పెద్ద ఎలిఫెంట్స్ అంటే అక్కడ కదలను కూడా కదలట్లేదు, భయం వేస్తుంది అనమాట ఒక్కటే ఉంటే. చాలా బాగా అనిపించింది ఎలిఫెంట్స్ని చూడగానే. 2 ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి పక్క పక్కనే అనమాట. ఇంకో ఎలిఫెంట్ అయితే చూపిస్తాను. క్రౌడ్ అయితే చాలా మంది వచ్చారనమాట. మేము శృంగేరి వెళ్ళింది బట్ ఫ్రైడే అనుకుంటా శృంగేరికి వెళ్ళింది మేము. ఫ్రైడే అయినా కానీ చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ శారదా అమ్మవారు సరస్వతీదేవి రూపం కాబట్టి ఇక్కడ చిన్న పిల్లలకి అక్షరాభ్యాసం అయితే ఎక్కువ చేపిస్తున్నారు. అక్షరాభ్యాసం చాలామంది చిన్నపిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం అయితే చేపిస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి, నేను ఒకటైతే చూపిస్తాను మీకు. ఒక పాప వచ్చి, మామూలుగా ఈ పాప వచ్చి మనీ అయితే ఇస్తుంది చూడండి ఎలిఫెంట్కి. ఆ మనీ తీసుకొని ఆశీర్వదించి తనకైతే ఇస్తున్నాడు. నిజంగా అసలు ఎలిఫెంట్ అసలు చాలా చూడండి అసలు బాగా ఆశీర్వదిస్తుంది. ఇక్కడ మా నాన్న అయితే ఒక ఫోటో దిగు నాన్న అంటే
వాటర్ బాటిల్ రెండు ఏడ పెట్టుకొని.
ఎలిఫెంట్ అంటే కొంచెం భయంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ వద్దులే అని చెప్పేసి అన్నాడు. దిగు బాగుంటుంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అయితే ఇక్కడైతే పిక్ ఒకటైతే తీశాను. ఇక్కడైతే మేము కూడా ఒక పిక్ అయితే తీసాము.
ఇక్కడైతే చూడండి, ఇక్కడ అందరూ అయితే కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నారు.
పిల్లలు
ఇక్కడ మనకి ఎక్కువ అర్చకులే ఎక్కువ కనిపిస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే విద్యాశంకరాలయం అన్నమాట.
విద్యాశంకర
ఇది ఇతను ఆది శంకరాచార్యుల తర్వాత 10వ పీఠాధిపతి అంట ఈయన. ఈయన జ్ఞాపకంగా ఈ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ టెంపుల్ అయితే చూడండి, అసలు శిల్పాలు చూడండి ఎంత బాగా చెక్కారో, అసలు నిజంగా చాలా బాగుంది. ఇది ఆర్కిటెక్చర్ అయితే చాలా చాలా బాగుంది. బట్ దీన్ని అయితే నిజంగా అసలు చాలామంది అయితే వీడియోస్ అయితే తీస్తున్నారు. లోపల మామూలుగా వైద్య శంకరాచార్యులు ఇంకా మన లింగాకారం రూపంలో అయితే ఉంటాడనమాట. ఇక్కడ మన లింగాకారం రూపంలో అయితే కొలువై ఉన్నారు.
అవును, ఏమన్నా ఫోటో తెద్దాం.
ఇక్కడ ఆద్యం అయితే దండం పెడుతుంది అనమాట, కానుకేసి దండం పెడుతుంది. చూడండి ఈ శిల్పాలు చూడండి ఎంత బాగా చెక్కారో. ఇదైతే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా ఈ గుడికి ఆనుకొనే మనకి తుంగా నది అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది తుంగా నది అనమాట. ఈ తుంగా నది మీద ఇక్కడ పైన చూడండి జెండాల్లాగా ఉన్నాయి కదా, ఇది ఫ్లైఓవర్. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకి నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం అర్చకులు అందరూ అక్కడే అయితే ఎక్కువైతే ఉంటారంట. ఈ పైన.
ఓకే ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా తుంగా నదిలో చేపలు విపరీతంగా ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ చూద్దాం. Okay friends, please like and share and subscribe my channel.